నమస్తే, welcome to dial health. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వివాహ భోజనపు చెఫ్ యాదగిరి గారు. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, వింటర్ వచ్చేసింది.
అవును.
వింటర్ వస్తే చాలా మంది స్కిన్, మేల్స్కైనా ఫిమేల్స్కైనా స్కిన్ పాడవుతుంది.
అవును. అవును.
అంతవరకు మంచిగా ఉన్న స్కిన్ పగిలి బ్లాక్గా అయిపోతారు.
అవును.
హ్యాండ్స్ కానీ ఫేస్ కానీ అన్నీ పాడవుతాయి.
అవును.
అయితే స్కిన్ మంచిగా ఉండాలి ఈ వింటర్లో అంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి కదా, సో అవేంటో చెప్పేసేయండి.
అవును. మనకు సీజనల్ వైజ్గా కొంత ఆయిల్స్ కానీ, ఇప్పుడు వ్యాజ్లిన్స్ కానీ, లోషన్స్ కానీ ఇలా రకరకాలు పెట్టుకుంటూ ఉంటారు.
అవును.
నేనేమంటా అంటే మన ఇంట్లో కొబ్బరి నూనె ఏదైతే మనం బయట కొంటున్నామో అది ఎంతో కొంత కొంత మిక్సింగ్ ఉంటుంది.
అవును.
అది మనం 100% not point out.
అవును.
నేనేమంటా అంటే మనము ఇంట్లో కొబ్బరికాయలు ఉంటాయి కదా, అది గానుగ పట్టించుకొచ్చుకొని దాంట్లో కొంత కరివేపాకు, కొంత పత్రాకు, రాగి ఆకు, తులసాకు, ఇవి మనము దాంట్లో వేసి మరిగించుకోవాలి. కొంచెం కలోంజి అంటే ఉల్లి సీడ్స్, ఇవన్నీ వేసి బాగా మరిగించి నల్లగా అవుతుంది కొబ్బరి నూనె నల్లగా అవుతుంది.
కలోంజి సీడ్స్, ఉల్లి సీడ్స్. అవును.
ఆ నల్లగైన కొబ్బరి నూనెను మనం ఒంటికి రాసుకున్నట్టయితే నీకు ఆ పగుళ్ళు అనేది తగ్గుముఖం పడుతుంది. అది స్కిన్ అంతా కూడా గ్లో వస్తుంది.
అవును.
ఇది ఒక రకమైన టిప్ అయితే, ఇంకొక రకమైన టిప్ ఏంటంటే టమాటా, పెరుగు, నిమ్మకాయ రసం, కొంచెం చిటికెడు మెంతుల పొడి, ఈ నాలుగుటను మిక్సీలో పేస్ట్ చేసి మన ఫేస్ ప్యాక్ లాగా చేసుకొని దాన్ని మనము ముఖం మీద కూడా మచ్చలు ఉంటాయి ఇక్కడ, ఆ మచ్చలకు కూడా మనము ఒక అప్లై చేసుకొని ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల పాటు దాన్ని మనం అట్లాగే ఉంచి గోరువెచ్చని నీళ్ళతో కడుక్కుంటే చాలా చాలా.
అవును. అవును. కడిగేసుకుంటే
అయితే దీంట్లో నేను చెప్పడంలో ఏదైతే చెప్పానో దాంట్లో కొద్దిగా పసుపులో గడ్డ పసుపు ఉంటుంది, పచ్చి పసుపు అంటారు కదా, ఆ పచ్చి పసుపు కూడా చిటికెడు వాడితే అన్నీ కలిపి ఫేస్ ప్యాక్గా చేసుకొని పెట్టు.
వేయాలి. ఫేస్కి, నెక్కి.
ఫేస్కు, నెక్కు బ్లాకిష్ ఉంటాయి కదా, అక్కడ రోజు అంటే అది రిజల్ట్ వచ్చేదా కొంత రోజుగా పెట్టగలిగితే నిజంగానే బ్లాక్ మొత్తం కూడా పోయి న్యాచురల్ ఎట్లుందో అంటే స్కిన్లో ప్రాబ్లం ఉన్నదాన్ని కూడా టమాటాలో సి విటమిన్ పుష్కలంగా ఉంది, దానివల్ల అది రబ్ చేయడం వల్ల ఫేస్ ప్యాక్ని పెట్టి చేసి కొంచెం ఇలా.
అవును. స్కిన్ మంచి. అవును. అవును.
అట్లాగే కీర ముక్కతోటి కూడా ఒక ముక్క చేసి మనం ఫ్రీగా దొరికినప్పుడు కీర ముక్కను పెట్టి ఇలా ఫేస్ మీద రబ్ చేయడం.
అవును. రబ్ చేసుకో.
అట్లాగే ఐస్
అవును.
క్యూబ్ కూడా మనము బాగా ఫేస్ మీద బాగా చల్లని, ఎంత చల్లగా ఉంటే అంత చల్లగా అయిన తర్వాత పెట్టి ఈ ఫేస్ ప్యాక్ వాడగలిగితే మంచి రిజల్ట్ వస్తుంది.
ఫేస్కి.
అందరు కూడా అందంగా గ్లోగా ముఖం అనేది నిగనిగనిగలాడుతుంది.
ఎస్. అవును.
అది వయసు మీద పడ్డోళ్ళైనా సరే అది వేస్తే మాత్రం రోజు ఫాలో అంటే అంటే కొంత రిజల్ట్ వచ్చేంత వరకు రోజు ఫాలో అయ్యి తర్వాత వారానికి ఒక రోజు 2 రోజులు కూడా చేయగలిగితే చాలా మంచి.
ఆహా. కానీ రోజు ఫాలో అవ్వాలి. మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా చేయొచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చు, తప్పేం లేదు. మంచి అందం నిగనిగలాడుతుంటుంది.
అలాంటి తీసుకునే ఫుడ్స్ కూడా కొన్ని ఉంటాయి కదా సార్, ఎలాంటి ఫుడ్స్ కూడా తీసుకోవాలంటారు? అలాగే
ఫుడ్లో అంటే మెయిన్ ఏంటంటే ఫ్రూట్స్. మంచి గ్లో పెరగడానికి కావాల్సింది ఏంటంటే పియర్స్ కానీ, లేదంటే కివి కానీ, డ్రాగన్ ఫ్రూట్ కానీ, లేదంటే జామకాయ కానీ, ఇవన్నీ కూడా మంచి గ్లోను పెంచి హిమోగ్లోబిన్ను పెరగగలిగితే ఫస్ట్ మనకు బ్లడ్ పెరగాలి.
అవును.
ఆ బ్లడ్ పెరగాలి అంటే మంచి ఫ్రూట్స్. ఇంకా నన్ను అడిగితే వాల్నట్స్,
వాల్నట్స్, అవును.
వాల్నట్స్ కానీ, బాదం పప్పు కానీ, పిస్తా పప్పు కానీ, ఇవన్నిటిని కూడా రాత్రి నానబెట్టి, అంజీర్ కూడా ఈ మూడు దాంతోపాటు నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి దాన్ని బాగా మిక్సీలో జ్యూస్ చేసుకొని కొద్దిగా అందులో బెల్లం వేసుకొని, అంటే షుగర్ వాడుతుంటాము, షుగర్ అవాయిడ్ చేసి బెల్లం వేసుకొని మనము బాగా తాగినట్టయితే మనకు మంచి, అంటే పైన ఇదైతే లోపల బ్లడ్ను పెంచే విధానం మార్పు వస్తే కొత్త కొత్త బ్లడ్ ఎప్పుడైతే మొదలవుతుందో
అవును. అవాయిడ్ చేసి. అవును. అవును. స్కిన్ బాగుంటుంది.
దాంతోపాటు ఇంకా ఇంకా కొంచెం బ్లడ్ ఇంకా బాగా పెరగాలి అంటే శిలాజిత్ అని దొరుకుతుంది.
ఆహా.
ఆవు మూత్రంతో తయారు చేస్తారనమాట శిలాజిత్. ఆ శిలాజిత్తును కూడా మనము డైలీ పాలల్లో ఒక చిన్న ఒక శనగ గింజ అంత పరిమాణం అంత వేసుకొని డైలీ తాగగలిగితే నరాలు కూడా ఫిల్టర్ అయ్యి బ్లడ్ పెరిగే అవకాశం ఉంది.
వేసుకొని
ఆ బ్లడ్ ఎప్పుడైతే కొత్త బ్లడ్ మొదలవుతుందో నీ చర్మం పైన ఉన్న ముడతలు కానీ, చర్మం పైన ఉన్న రకరకాల పింపుల్స్ కానీ తగ్గుముఖం పోవడానికి చాలా బాగా పనిచేస్తుంది.
పోతాయి. ఎస్. ఎలాంటి క్రీమ్స్ ఏం వాడకుండా ఇంట్లో దొరికే న్యాచురల్ వేతో మంచిగా తగ్గించుకోవచ్చు, మంచి ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ తింటూ.
తగ్గించుకోవాలి. అవును.
Yes, right sir, thank you sir.
Thank you.